నమస్తే, welcome to our channel. ycp లో number 2గా అపరిమిత అధికారాలు అనుభవిస్తున్న sajjalaకు jagan చెక్ పెడుతున్నారా? తాడేపల్లి ప్యాలెస్లో ఈయనకు వ్యతిరేకంగా ఓ టీం నడుస్తోందా? ఆయనను jagan టీం నుండి పక్కకు నెట్టడానికి ప్యాలెస్లో స్కెచ్ వేస్తున్నారా? ఇటీవల sajjala భాగోతం బయటకొచ్చింది. ఇదే అదునుగా ఆయనను కోర్ టీం నుండి తప్పించడానికి సరైన సమయంగా భావించిన ఇతర నేతలు sajjalaకు ఉచ్చు బిగిస్తున్నారని ycp వర్గాల నుండి వినిపిస్తోన్న వదంతులు. ఇక jagan అధికారంలో ఉన్న సమయంలో sajjala సుమారు 59 ఎకరాల అటవీ భూమిని ఆక్రమించారని కథనాలు వెలుగులోకి వచ్చాయి. దీనిపై తొలి దశ దర్యాప్తులో sajjala ఆక్రమించినట్లు నిర్ధారణ జరిగింది. తాజాగా మరో దశ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఆ తర్వాత అరెస్టు ఖాయమని తెలుస్తోంది. sajjala అవినీతితో పాటు పార్టీలో ఆయనపై అసంతృప్తి పెరగడానికి మరో కారణం ఇప్పటికీ పార్టీలోని పలు విభాగాలు ఆయనతోనే ఉన్నాయి. పార్టీ యువజన, విద్యార్థి, మేధావుల ఫోరంకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు sajjala. ఇది కొంతమందికి నచ్చటం లేదు. బుధవారం తాడేపల్లి ప్యాలెస్లో పార్టీలోని పలు విభాగాల మీటింగ్ జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు సర్కార్పై పార్టీ నేతలు దూకుడు పెంచాలని విమర్శలు చేయడంతో పాటు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా వ్యవహరించాలని ఓ పోస్ట్ చేశారు sajjala. అనూహ్యంగా sajjala పోస్టుపై సోషల్ మీడియాలోనే పార్టీ కార్యకర్తలు నెగిటివ్ కామెంట్స్ చేశారు. కొందరు ఆయనను ట్రోల్ చేశారు. కొందరు నేతల సూచనలు లేకుండా టార్గెట్ చేయరని, తాడేపల్లి ప్యాలెస్లోని ఓ టీం తనకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నారని భావిస్తున్నారట sajjala. దీంతో ఆయనకు త్వరలోనే చెక్ పడడం గ్యారంటీ అని చెబుతున్నారు రాజకీయ పరిశీలకులు. ycp అధికారంలో ఉన్న గత 5 ఏళ్ల సమయంలో దాదాపు అనధికారిక ముఖ్యమంత్రిగా వ్యవహరించారు నాటి ప్రభుత్వ సలహాదారు sajjala Ramakrishna Reddy. షాడో సీఎంగా sajjala ఇటు ycpని అటు ప్రభుత్వాన్ని నడిపించారు. మంత్రులను, ఇతర కీలక నేతలను పక్కన పెట్టి ఆయన సకల శాఖ మంత్రిగా వ్యవహరించారు. ఇక నాడు ఆయన అనుభవించిన వైభోగం అంతా ఇంతా కాదు. చలాయించిన అధికారం కూడా అసాధారణం. ముఖ్యమంత్రిగా jagan ప్యాలెస్ కి పరిమితమైతే sajjala మాత్రం పవర్ అనుభవించారు. jagan ఓటమిలో ఐపాక్ టీంది కొంత భాగం, మిగిలినది sajjalaది అని చెబుతారు ycp నేతలు. ఇక ycp ఓటమికి బాధ్యుడిగా sajjala తీసుకోవాలనే డిమాండ్ కూడా ఉంది. పార్టీ క్యాడర్లో sajjalaపై వ్యతిరేకతకు ఆయనపై వచ్చిన అవినీతి కుంభకోణం, ఆయన వారసుడు sajjala Bhargava Reddy అరాచకాలు గుర్తుకు తెచ్చి మరీ టార్గెట్ చేస్తున్నారు. మరి వీరి ప్రయత్నం ఫలిస్తుందా? jaganకు కన్ను చెవు లాంటి sajjalaను పక్కన పెడతారా లేదా అనేది చూడాలి.